Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ప్రభువారు ఇచ్చినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, అలాగే మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న వారికి, ఇంకా కుటుంబాల్లో శుభకార్యాలు జరుపుకుంటున్న వారికి శుభాకాంక్షలు. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. రండి ప్రియ దైవజనమ, ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకుని లేఖనాన్ని మనము దైవ ధ్యానము చేద్దాం. రండి ప్రియ దైవజన్మ, యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనంలో ఇలాగ రాయబడింది: ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడుదురు. ప్రార్థన. పరిశుద్ధ ప్రభువా, Yesukreesthu ప్రభువా, పరిశుద్ధ ఆత్మదేవ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ, వాక్యాన్ని ఇరిచి వడ్డించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి దేవుడు నిత్యము మనల్ని కాచి కాపాడుతూ ఆయన కనికరము చూపిస్తూ నిన్ను విడువను ఎడబాయను, చూడుము నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను అనే వాగ్దానాలన్నీ మన పట్ల నెరవేరుస్తూ వస్తున్నటువంటి దేవుణ్ణి మనము ఎంతైనా స్తుతించి కనపరచవలసినటువంటి అవసరము, బాధ్యత మన మీద ఉంది. మర్చిపోకూడదు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో చూస్తే నిన్ను ఆదరిస్తున్నాను, నీకు సంతోషము, ఉత్సాహము, ఉల్లాసము కలుగజేసేవాడును నేనే. ఎంత ఆదరింపబడుతున్నావో తెలుసా? ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తున్నాను అని పరిశుద్ధ ప్రభు తెలియచేస్తున్నటువంటి మాటలు దైవ జనాంగమా. పరిశుద్ధ లేఖనాల్లో పరిశుద్ధ ప్రభు తెలియచేస్తున్నటువంటి మాటలు, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మను ఆదరించెదను. యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు అంటూ మీరు చూడగా మీ హృదయములు ఉల్లసించును, మీరు చూచుచుండగానే మీ హృదయములు ఉల్లసించును, యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు అని ఇక్కడ లేఖనము మనకిస్తున్నటువంటి సాక్ష్యం దైవ జనాంగమా. ఆ తర్వాత ఇంకా మనం ఆలోచిస్తే చాలా అంశాల్లో మనం అనుకుంటుంటాము, మనకు ఆదరణ దొరకలేదు, లేదంటే మనకు నెమ్మది లేదు, నెమ్మది కలుగలేదు అనుకుంటుంటూ ఉంటాం. కానీ పరిశుద్ధ ప్రభు మన కొరకు ఆయన చేస్తున్నటువంటి ఆ త్యాగము జాగ్రత్తగా మనం ఆలోచిస్తే, ఆయన నిన్ను నన్ను ఓదార్చటానికి, ఆదరించటానికి ఆయన ఎంతో ఎన్నో శ్రమలు పడి ఆయన నిన్ను నన్ను తప్పిస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన మీద సొనగక, ఆయన మీద గొనగక, ఆయన మీద తిరగబడక, ఆయన్ని ప్రశ్నించక, ఆయన దగ్గర మనం ఏం చేయాలంటే, ప్రభువా, నువ్వు ఆదరించే దేవుడు, నువ్వు ఆదుకుండే దేవుడు, నువ్వు కృప చూపించే దేవుడు, కాబట్టి నన్ను కనికరించు, నన్ను నడిపించు అన్నప్పుడు నడవలేని పరిస్థితుల్లో ఆయన ఏం చేస్తాడంటే ఆయన మనల్ని నడిపించి ఆదరిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన నడిపిస్తాడో, ఎప్పుడైతే ఆయన మన చేయి పట్టుకుంటాడో, మనందరము ఏం చేస్తామంటే ఆయన నీడలో ఆదరించబడతాము. ఆయన నీడలో ఆదరించబడతాము. ఆయన యొక్క ఆ కృప ఆ క్షేమములను మనము ఏం చేస్తామంటే మనము పొందుకొని స్వతంత్రించుకొని దేవుని యొక్క ఆ మెండైన దీవెనలు పొందటానికి మరి అవకాశాలు మెండుగా మనకు దేవుడు కుమరించి ఉన్నాడు దైవజనాంగమా. కాబట్టి ఈ విషయంలో మనము దేవుని వైపు చూస్తూ, దేవుని మాటలు వింటూ, దేవుని కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు మనకున్నాడని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఎంతోమందిని ఆదరించి ఆదుకున్నటువంటి ఆ మహా గొప్ప దేవుడు Yesukreesthu ప్రభువారు. కాబట్టి యేసును నమ్ము, యేసును ప్రేమించు, యేసును ఆదుకో. నువ్వు బాగుంటావు, నీ కుటుంబం బాగుంటుంది, నీ బిడ్డలు బిడ్డలు బాగుంటారు. యెరూషలేములో ఆ పరలోక పట్టణములో అందరం కనిపిస్తాము, హృదయాలు ఉల్లాసంతో ఉత్సాహంతో. ఏవైతే ఇక్కడ గాయపడి బాధపడ్డామో అవన్నీ తుడిచివేయబడతాయి. నీ ప్రతి బాష్ప బిందును ఆయన తుడిచివేయును అనే లేఖనము, వాగ్దానము అక్కడ నెరవేరుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం మర్చిపోకుండా ఆయన మాటలు విని, ఆయన మాటలకు లోబడి ఆయన సన్నిధిలో నిత్యము ప్రార్థన చేయాలి. ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో వారందరూ ధన్యులు, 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 ధన్యులు. వారి హృదయము ఉత్సాహ సంతోషగానాలు చేస్తుంది అనేది మనము మర్చిపోకుండా ఏం చేయాలంటే దేవుని యందు భయము, భక్తి, శ్రద్ధలు కలిగి దేవుని కొరకు మనందరము ఎదురు చూస్తూ ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. దైవజనాంగమా, చూస్తే అక్కడ ఆ మాటలు మనం చదువుకొని, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను, యెరూషలేములోను మీరు ఆదరించబడదురు అంటూ 14వ వచనంలో, మీరు చూడగా మీ హృదయములు ఉల్లసించును, మీ హృదయములు ఉల్లసించును అనే మాట కూడా రాయబడింది. మీ హృదయములు ఉల్లాసంతో, సంతోషంతో ఉత్సాహగానము చేసే రోజు వస్తుంది. దాని కొరకు కనిపెట్టి భూమి మీద ప్రయాణం చేసినట్టు ఈ రోజుల్లో జాగ్రత్తగా మరి మనం మెసులుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉందనేది మనం గమనించి మనము ముందుకెళ్ళాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రభువా, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మహిమ ఘనత ప్రభావాలు పొందమని నీ దయగలిగిన హస్తం ఉంచమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.